SIDDA వేదం 18వ అధ్యాయం. స్వామి, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులను నాలుగు వర్ణములున్నవని, వాటిలో శూద్రులైన వారి వర్ణములో అనేకమైన అంతర్వర్ణములు ఉన్నవని చెప్పుచున్నారు. వాటి యొక్క స్థితి ఏమిటియో తెలుసుకొనవలయునని కోరికతో ఉన్నాను. శిష్య, ఎవరెవరు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు? స్వామి, నంబూదిరీలు, ఎంబ్రాద్రీలు, భట్టారులు వీరు బ్రాహ్మణులై ఉన్నారు. నంబూదిరీలు మలయాళపు బ్రాహ్మణులై ఉన్నారని, ఎంబ్రాద్రీలు తులు బ్రాహ్మణులై ఉన్నారని, భట్టారులు కన్నడపు బ్రాహ్మణులై ఉన్నారని చెప్పుచున్నారు. క్షత్రియులు పూర్వకాలమున రాజ్యములు పాలించిన సూర్యచంద్ర వంశముల నుండి దిగివచ్చిన రాజులై ఉన్నారు. వైశ్యులు ఉత్తర హిందుస్థానము నుండి, కన్నడ దేశము నుండి వచ్చిన సేటులు, తమిళనాడు శెట్టియారులు మొదలైన వారై ఉన్నారు. పై చెప్పబడిన వారు తప్ప తక్కిన వారందరూ శూద్రులై ఉన్నారు. మీరు బ్రాహ్మణుని ఒకనిని ప్రత్యేకించి చూపగలరా? చూపగలను. అట్లు చేయుము. స్వామి, పై చెప్పిన నంబూదిరీలు మొదలైన వారు. వారు బ్రాహ్మణులని ఎట్లు చెప్పెదరు? స్వామి, వారు జంధ్యమును కలిగియుండిన కారణము చేత. జంధ్యమును కలిగియుండిన వారిని బ్రాహ్మణులని చెప్పుట కేవలం తప్పైయున్నది. కంసాలి వాండ్రులు, తెలకల వాండ్రులు, సాలెవాండ్రులు మొదలైన వారు జంధ్యమును కలిగిలేరా? వీరందరూ బ్రాహ్మణులై ఉన్నారా? లేరు. ఎందువలన? జంధ్యమును కలిగియున్నవారు బ్రాహ్మణులని మీరే చెప్పినారు కదా. స్వామి, ఒకడు బ్రాహ్మణుడు అవును కాదు అని చెప్పుటకు అతడు చేయు వృత్తి లేక పని మీద కూడా ఆధారపడి ఉన్నది. బ్రాహ్మణుని యొక్క వృత్తి ఏమి? స్వామి, వేద పారాయణము, దేవాలయంలో పూజలు మొదలైనవి చేయుట, చేయించుట. క్షత్రియుల పని ఏమి? దుష్టులైన వారిని నాశనము చేయుట, శిష్టులైన వారిని రక్షించుట. వైశ్యుల పని ఏమి? స్వామి, గోరక్షణము, వ్యవసాయము, వాణిజ్యము మొదలైనవి. శూద్రుల పని ఏమి? స్వామి, బ్రాహ్మణుల పాదసేవ. అట్లైన ఎడల మాలని మీరు చెప్పుచున్న వారిలో ఒకనిని స్నానము చేయించి శుభ్రముగా ఉండినట్లు చేసి వేద పఠనము పూజలు చేయించుట నేర్పి జంధ్యము వేయించి బ్రాహ్మణులని చెప్పుబడి వారితో ఈగిపోకుండా నిలిచినట్లు చేసిన వానిని బ్రాహ్మణుడుగా మీరు అంగీకరించెదరా? స్వామి, అంగీకరించను. ఎందుచేత? స్వామి, అతడు మాల లేక తక్కువ కులస్తుడై ఉండుట వలన.
మీరు ముందు చూడక తెలియక ఉన్న ఒక మాలవానిని పైన చెప్పినట్లు చేసి బ్రాహ్మణులని పిలువబడి వారి సంఘములో ఈగిపోకుండా నిలిపిన అతనిని మీరు తెలుసుకొనగలరా? స్వామి, తెలుసుకొనలేను. ఎందుచేత? బ్రాహ్మణులనబడు ఒక ప్రత్యేక కులము ఉండినట్లయితే వారిని మీరు ఎంచి చూపగలుగువలయును కదా. ఇది కాక మీరు పుట్టియుండనట్లయితే బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలైన ఏమైనా మీకు కలిగి ఉండినా? లేదు. అందువలన ఇవన్నీ ఎప్పుడు కలిగినవి? నేను పుట్టియున్న తర్వాత. అది ఎట్లు ఉండనిత్యము? మీరు నిద్రలో ఉండినప్పుడు పైన చెప్పిన వర్ణభేదములు ఏమైనా మీకున్నవా? లేదు. ఎందువలన? అప్పుడు నా మనసు నా లోపలనే అణిగి ఏమియూ తెలియని స్థితిలో ఉండుట చేత. ఎప్పుడు ఇవన్నీ మీకు కలుగుట ఆరంభమైనది? స్వామి, నిద్ర నుండి మేలుకొనినప్పుడు మాత్రమే. అప్పుడు ఈ ఉద్దేశం ఎక్కడి నుండి కలిగినది? స్వామి, నా మనస్సు నుండి. అయితే పైన చెప్పిన నాలుగు వర్ణములు ఉండుట నిజము, కానీ అవి మీరు ఉద్దేశించినట్లుగా లేవు. అవి వివరించి చెప్పెదను. బ్రాహ్మణులు వారిలో వారు ముట్టుకొనినా స్నానము చేయవలసి ఉన్నదా? స్వామి, వారిలో వారు ముట్టుకొనినా స్నానము చేయవలసిన అవసరము లేదు. క్షత్రియులు వారిలో వారు ముట్టుకొనినా వారు స్నానము చేయవలసి ఉన్నదా? లేదు. వైశ్యులు వారిలో వారు ముట్టుకొనినా వారు స్నానము చేయవలసి ఉన్నదా? లేదు. శూద్రులు వారిలో వారు ముట్టుకొనినా వారు స్నానము చేయవలసి ఉన్నదా? స్వామి, ఉన్నది. ముట్టుకొనిన యెడల వారు స్నానము చేయవలసి ఉన్నది. ఇది మాత్రమే కాక ఆ వర్ణంలో ఒక జాతి వారు దగ్గరకు వచ్చినచో బ్రాహ్మణులు స్నానము చేయవలసి ఉన్నది. ఆ శూద్రులలో కొందరిని బ్రాహ్మణుల నుండి 40 అడుగుల దూరములోని, కొందరిని 70 అడుగుల దూరములోని ఉంచవలసిన వారు కూడా ఉన్నారు. వారిలో కూడా కొంతమందిని ముట్టుకొనినా స్నానము చేయవలసిన అవసరము లేదు. శిష్య, మీరిప్పుడు చెప్పినదంతయు నిజమై ఉన్నది, కానీ అంతయు మీరు తెలుసుకొనియున్న ప్రకారముగా లేదు. పై చెప్పబడిన నాలుగు వర్ణములు మీ నుండియే కలిగినవి. అవి మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారములై ఉన్నవి. అనగా వాటిలో మనస్సు బ్రాహ్మణుడై, చిత్తము ప్రకాశమై అదియే క్షత్రియుడై, బుద్ధి వైశ్యుడై, అహంకారము శూద్రుడై ఉన్నవి. కారణమేమనగా నిత్యానిత్య వస్తువుల గురించి వివేకముతో ఉన్నవారు బ్రాహ్మణులై ఉన్నారు. ఈ నిత్యానిత్య వస్తు వివేకం గురించి 6వ అధ్యాయములోను 12వ అధ్యాయములోను విస్తరించి చెప్పబడి ఉన్నది. నిత్యానిత్యమైన వస్తువులను తెలుసుకొనినవాడు బ్రాహ్మణుడగును, అతడే వైదికుడు. ఆ కారణమున వేదాధికారి లేక వేద పండితుడు బ్రాహ్మణుడై ఉన్నాడు.
బ్రాహ్మణులు తప్ప వేరెవరునూ వేదాధికారులు కాదు. వేదమనగా అర్థము తెలివి. ఆ తెలివికి అధికారి మనస్సై ఉన్నది. మనస్సు లేని ఎడల తెలివి లేదు. ఆ కారణము చేతనే బ్రాహ్మణుడు వేదాధికారి అయి ఉన్నాడని చెప్పుదురు. ఆ బ్రాహ్మణుడే మనస్సై ఉన్నాడు. లోకములో బ్రాహ్మణుని కంటే కీర్తి ప్రతాపము క్షత్రియుడు కలిగి ఉన్నాడు. ఆ క్షత్రియుడు ప్రకాశమయ్యున్న చిత్తమై ఉన్నాడు. క్షత్రియుని యొక్క కర్తవ్యము దుష్టులను శిక్షించుట, శిష్టులను రక్షించుట అని మీరే చెప్పి ఉన్నారు. దుష్టులు మన నుండి కలిగిన రాగద్వేషాదులై ఉన్నవని, శిష్టుడు అనగా మంచివాడు మనస్సై ఉన్నది. దుష్టచింతనల వలన మనస్సునకు వేదమైన తెలివి పొందుటకు ఆటంకం కలిగినది. ఆ ఆటంకములను ప్రకాశమైన క్షత్రియుడు తప్పించి నాశనము చేసి మనస్సునకు తెలివి స్థాపన చేయుటయే శిష్టరక్షణమై ఉన్నది. వైశ్యుల వృత్తులు గోరక్షణము, కృషి, వాణిజ్యము మొదలైనవి. ఇవన్నీ బుద్ధికి సంబంధించినవై ఉన్నవి. అది ఎట్లనినా గో అనగా శబ్దము. శబ్దమును రక్షించుకొనవలసినది బుద్ధి యొక్క కర్తవ్యమై ఉన్నది. బుద్ధి కలిగిన వాడు మాత్రమే కృషి, వాణిజ్యము మొదలైన వాటిని చేయగలరు. లోకములో వానికి ఎంత మాత్రము బుద్ధి లేదు, వారు బుద్ధి లేకుండా మాట్లాడుచున్నారని చెప్పెదరు. కనుక బుద్ధి అయిన వైశ్యుడు గోరక్షకుడై ఉండవలెను. అది ఇట్లై ఉన్నది. తన నుండి కలుగుచున్న శబ్దమును తన లోపలనే నిలపవలెను. శబ్దమును నాశనము చేయకుండా ఎప్పుడు తనలోని నిలుపుకొనునో అప్పుడది కృషి అగును. కృషి అనగా శిరస్సులోనున్న సుషుమ్నాలో తన శక్తిని అణిగియుండుటి అయి ఉన్నది. ఆ సమయములోనే తన శబ్దము తన లోపలనే లయమగును. ఇది కృషి అయి ఉన్నది. తన లోపలనే పాటుపడి శక్తితో ఆ విధముగా తాను కృషి చేయుటే వాణిజ్యమై ఉన్నది. ఆ రీతిగా పాటుపడి దాని నుండి ఆహార పదార్థములను బ్రాహ్మణునకు సరఫరా చేయవలెను. ఆహార పదార్థములను పొందని ఎడల బ్రాహ్మణుడు నశించిపోవుచున్నాడు. కనుక పై చెప్పబడిన విధముగా మనము మన శక్తిని లోపలనే నిలుపుకొని మన లోపలనే కృషి చేసిన ఎడల లోపల నుండి మనస్సు బయట దుర్విచారములతో నశింపబడదు. అప్పుడు బ్రాహ్మణుడైన మనస్సు నాశనము లేకుండా తన లోపలనే లయమగును. ఇదియే బుద్ధి అయ్యున్న వైశ్యుని యొక్క కర్తవ్యమై ఉన్నది. నేను అని అహంకారమే శూద్రుడై ఉన్నది. నేను అని అహంకారమునకే వివిధమైన కులములున్నవి. ఆ వివిధమైన కులములు వివిధమైన తలంపులై ఉన్నవి. అవి నేను గొప్ప అంతస్తు గల మనిషిని, గౌరవము గలైన మనిషిని, పండితుడును, వాడు మూఢుడు, చండాలుడు, మాలవాడు మొదలైన తలంపులై ఉన్నవి. ఎవరు అబద్ధము చెప్పుట, దొంగతనము, వ్యభిచారము, మోసము, హత్య మొదలైన దుష్టకృత్యములు చేయవలెనను తలంపుతో ఉన్నారో వారు చండాలురై ఉన్నారు. ఇటువంటి కులములే దూరముగా ఉంచబడినట్లు చెప్పబడినది. ఈ కారణము చేతే శూద్రులను ముట్టుకొన రాదనియు వారిలో అనేకమైన కులములున్నవనియు చెప్పుచున్నారు. కానీ శూద్రుడైన అహంకారము వలన కలిగిన పైన చెప్పబడిన దుష్టమైన తలంపులను ప్రవర్తనలను విడిచిపెట్టి అది బ్రాహ్మణుడైన మనస్సు యొక్క పాదసేవ చేయవలెను. పాదమనగా స్థానము, అనగా స్థలము. కాబట్టి మనస్సు యొక్క స్థలము లేక స్థానమయ్యున్న భూమధ్యములో సేవ చేయవలెను. ఇదియే అహంకారమైన శూద్రుని యొక్క కర్తవ్యము. ఇందుకు బదులు నేను బ్రాహ్మణునను, నేను మాత్రమే వేదములను శాస్త్రములను అభ్యసించవలెను, వేరెవ్వరూ అభ్యసించకూడదు. ఆ మనిషి శూద్రుడు, చండాలుడు, వికారి, అతనిని దూరముగా ఉంచవలయునని డంబములు పలికి దుష్టకృత్యములైన దొంగతనము, హత్య, వ్యభిచారము మొదలైనవి ఎవరు చేయుచున్నారో వారు బ్రాహ్మణులు కారు, చండాలురు, దుష్టులై ఉన్నారు. మన లోపల నుండి బయట వ్యాపించియున్న మనస్సుని ఎవరు తనలోనే లయమునర్చుకొని తన్మయమగునో వాడే బ్రాహ్మణుడై ఉన్నాడు. నేను క్షత్రియుణ్ణు, నేను దుష్టులను సంహరించవలెను అని తమకు తాము గౌరవించుకొని తుపాకీతోనూ కత్తితోనూ ఇతర సాధనములతోనూ ప్రతి ఒక్కరిని చంపువారు క్షత్రియులు కారు. నేను అని అహంకారముతో అట్టి దుష్టకృత్యములు చేయుచున్నారు. అందువలన వారు కూడా చండాలురై ఉన్నారు. కానీ తనలోనే తన లోపలనే ఉన్న తన జీవుణ్ణి ప్రకాశింపజేసి రాగద్వేషములనేడి శత్రువులను నాశనము చేసి ఎవరు మనస్సును ఏ మాత్రము చలనము లేకుండా దృఢముగా ఏకాగ్రత చేయుదురో వారే క్షత్రియులై ఉన్నారు. ఆవులు, గేదెలు మొదలైన వాటిని త్రాడుతో చిక్కించుకొని కట్టివేసి బాధించి వాటికి కలిగిన దూడలను వాటి నుండి వేరుచేసి వాటి దూడల కోసం అవి స్వాభావికముగా కలిగి ఉన్న పాలను పిండుకొని అమ్ముకొని ఆవులకు పుట్టిన కోడెదూడలను, గేదెలకు పుట్టిన చిన్న ఏనుబోతలను అదుపులో పెట్టి వాటి మెడపై కాడి పెట్టి బరువైన నాగలికి వాటిని కట్టి ఆ నాగలిని లాగునట్లు చేసి కొట్టి బాధించి వాణిజ్యమని చెప్పి వివిధమైన సరుకులను ప్రోగు చేసి తూకములో, కొలతలలో, ధరలలో దొంగతనం చూపించి అధిక లాభములు తీసి వ్యాపారము చేయుచున్న వారు వైశ్యులు కారు. వారు నేను అని అహంకారముతో అటువంటి దుష్టకృత్యములు చేయుచున్నారు కాబట్టి వారును చండాలురై ఉన్నారు. కానీ వాక్కయ్యున్న శబ్దమును తన లోపలనే అణచి కృషి చేసి పైన ముందు చెప్పిన రీతిగా ప్రవర్తించువారు వైశ్యులై ఉన్నారు. బ్రాహ్మణులు మొదలగు వారిని చెప్పబడు వారి వద్ద సేవకా వృత్తి చేసి వారిని కొలుచుచూ జంతువులను చంపి కళ్ళు సారాయి మొదలైనవి త్రాగి అనేకమైన దుష్టకృత్యములు చేసి ఎవరు బ్రతుకును గడుపుచున్నారో వారు శూద్రులు కారు. వారు కూడా అహంకారము యొక్క క్రియలతో చేయుచున్నవారై ఉన్నారు. అట్లు ప్రవర్తించిన వారును చండాలురై ఉన్నారు. కానీ భ్రూమధ్యమును తన జీవుణ్ణి ఆ స్థానమునకు తీసుకొని పోయి చేర్చుటకు ఎవరు అధిక శ్రమ పడుదురో వారే శూద్రులై ఉన్నారు. అది ఏ బ్రాహ్మణ పాదసేవయై ఉన్నది. అయితే పైన చెప్పబడిన నాలుగు వర్ణములు ఒకటి నుండియే కలిగి అదే వస్తువులో లయమగుచున్నది. కనుక అసలు వర్ణమనేదే లేదని స్పష్టముగా తెలియుచున్నది. ఇందువలన నాలుగు వర్ణములు లేవు. తాను పుట్టిన తర్వాత తన యొక్క లోపలనే గుణమయ్యున్న జీవుడు కర్మయై వాయువై బయటయందు వ్యాపించినప్పుడు దానిలో నుండియే నాలుగు వర్ణములుగా ఈ జాతులు పుట్టినవి. ఇవన్నీయు తన వలనే కల్పింపబడినవి. ఆ నాలుగు వర్ణములు మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారములై ఉన్నవి. వీటిలో నుండియే అన్ని స్థితులు కలిగినవి. అట్లు కాక కలిగినవి. ఇట్లు కాక బ్రాహ్మణుడని గాని, క్షత్రియుడని గాని, వైశ్యుడని గాని, శూద్రుడని గాని సృష్టియే లేదు. ఇట్లు మన శక్తి లోపల నుండి బయటకు వ్యాపించినప్పుడు అన్ని సృష్టులు ఆ శక్తి నుండి కలిగి తనను తానెరుగక చీకటిలో మునిగిపోయి ఉండుటియే అయినది. ఎప్పుడైతే తనను తాను తెలుసుకొనునో అప్పుడు ఇక ఏమియూ ఉండదు. తనను తాను తెలుసుకొనవలయుననినా తాను తన యొక్క ఉన్మాద ప్రవర్తనలు విడిచిపెట్టవలయును. తన శక్తి తన లోపలనే లయమైనట్లు చేయవలెను. అప్పుడే తనను తాను తెలుసుకొనును. అప్పుడే తాను తానై తన్మయం పొందును. ఇదియే కైవల్యమనబడినది. సమాప్తం.